మ్యారిడ్ డ్రోన్ అకాడమీ వాళ్ళు సో డ్రోన్ త్రూ మనకు ఎట్లా స్ప్రేయింగ్ చేయాలి అనే విధానాన్ని ఇక్కడ మనకు ప్రెజెంట్ చేశారు. సో ఆల్రెడీ మన పక్కన ఇక్కడ డ్రోన్ ఉంది కదా, అసలు దీన్ని ఆపరేటింగ్ ఏ విధంగా చేయాలి, అసలు డ్రోన్ త్రూ స్ప్రేయింగ్ అనేది చాలా కొత్తగా ఉంది మార్కెట్ లో. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందాం. సో రైట్ now
నా పేరు కృష్ణారావు అండి, మారుతి డ్రోన్స్ నుంచి. నేను టోటల్గా సేల్స్ చూస్తాను ఇక్కడ, sales and marketing. So drones యొక్క మెయిన్ ఉపయోగం ఏంటంటే ఈ రోజున అటువంటి మనకి విలేజ్ల్లో వాటిల్లో ఎక్కువ మంది మ్యాన్ పవర్ దొరకట్లేదు. అంటే ఈ డ్రోన్ స్ప్రే చేసే వాళ్ళు, మాన్యువల్గా స్ప్రే చేసే వాళ్ళు తక్కువ అయిపోయారు. సో స్ప్రే చేయడానికి చాలా కష్టం అవుతుంది కాబట్టి దాన్ని రీప్లేస్ చేసింది డ్రోన్ అనమాట. దీనివల్ల ఏంటంటే డ్రోన్ రీప్లేస్ చేయడం వల్ల ఒకటేమో మ్యాన్ పవర్ కేసిటీ తగ్గిపో అది రీప్లేస్ అయింది. రెండోది ఏంటంటే అడ్వాంటేజ్ అనమాట దీనివల్ల. సో ఒక రోజుకి ఒక మనిషి మూడు నుంచి నాలుగు ఎకరాల వరకే స్ప్రే చేయగలరు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేస్తే. అదే మనం డ్రోన్తో స్ప్రే చేస్తే ఈక్వల్ స్ప్రేగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు నలభై ఎకరాల వరకు స్ప్రే చేయొచ్చు అనమాట. అంటే తక్కువ టైంలో ఎక్కువ స్ప్రే అవుతుంది. స్ప్రే కూడా ఒక కన్సిస్టెన్సీగా ఉంటుంది అనమాట. అంటే పర్ఫెక్ట్గా స్ప్రే చేస్తారనమాట. సో దీనివల్ల ఏంటంటే ఏదైతే దిగుబడి ఉందంటారో ఆ దిగుబడి కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సో మాన్యువల్ స్ప్రేకి దీనికి డిఫరెన్స్ ఇది మారుతి డ్రోన్స్తో. డ్రోన్ ఒక టెక్నాలజీ అది.
సో దీన్ని ఆపరేటింగ్ ఒకసారి నాకు చెప్పండి.
ఆపరేటింగ్ అంటే ఇది బ్యాటరీ ఆపరేటెడ్ మొత్తం ఇది. సో బ్యాటరీ ఎలా ఉంటుందంటే దీనికి బ్యాటరీ ఇప్పుడు ఇక్కడ చూసే డ్రోన్ అన్నిటికి కూడా డిఫరెంట్ వెరైటీ ఆఫ్ బ్యాటరీస్ ఉంటాయి, కెపాసిటీ ఉంటుంది. బ్యాటరీ కెపాసిటీని బట్టి ఫ్లయింగ్ ఉంటుంది. అంటే దాన్ని ఎండ్యూరెన్స్ అంటాం. అంటే బ్యాటరీ ఎంతసేపు పైన ఫ్లై అవుతుంది అని దాన్ని బట్టి ఉంటుంది. సో మినిమం వచ్చేసి ఒక బ్యాటరీ ఇక్కడ సిక్స్టీన్ థౌసండ్ ఎంఏహెచ్ అంటాం. ఆ బ్యాటరీ వస్తే రెండు ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే టూ ఎకర్స్ స్ప్రే చేయొచ్చు. అంటే ఒక ఎకరానికి దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు పడుతుంది. అంటే పదహారు నిమిషాలు బ్యాటరీ లైఫ్, అంటే బ్యాటరీ ఛార్జ్ ఉంటుంది. టూ ఎకర్స్ స్ప్రే చేయొచ్చు దాంతో. ఇంకా దానికి అప్ అంటే కెపాసిటీ పెంచిన కొద్దీ ఎకరాలు పెరుగుతుంటాయి అనమాట. అంటే మాక్సిమం మాక్సిమం టూ ఎకర్స్ నుంచి ఫోర్ ఎకర్స్ చేసే బ్యాటరీ వరకు. లాస్ట్ లో చూస్తే మీరు bat drone two acres per చేయొచ్చు ఒకసారి చార్జ్ చేస్తే. మనం ఉన్న డ్రోను ఈ డ్రోన్ తో ఫోర్ ఎకర్స్ స్ప్రే చేస్తారు అనమాట. అంటే ఒకసారి చార్జ్ చేస్తే ఫోర్ ఎకర్స్. ఒకసారి బ్యాటరీ చార్జ్ చేయడానికి వన్ అవర్ పడుతుంది. సో అట్లాగే బ్యాటరీ యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే కనీసం ఒక్కొక్క బ్యాటరీ రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు అనమాట. బ్యాటరీ చార్జ్ అవ్వగా రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు. రీఛార్జ్ చేసుకుంటే బట్టి మూడు వందల టైమ్స్ రీఛార్జ్ చేయొచ్చు. అంటే ఒక బ్యాటరీ యొక్క లైఫ్ అప్రాక్సిమేట్ గా seven hundred to eight hundred acre spray చేయొచ్చు అనమాట.
సో మీరు ఇక్కడ అకాడమీ అని మెన్షన్ చేశారు కదా, సో దానికి సంబంధించిన డీటెయిల్స్
సో మాది మారుతి డ్రోన్స్ అంటే త్రీ త్రీ వర్టికల్స్ ఉన్నాయండి మొత్తం. Maruti drone academy, Maruti drone technology అంట, ఎండిటి మారుతి డ్రోన్ టెక్నాలజీ అంటే మారుతి డ్రోన్స్ మనం manufacturing, sales and service and parts, అదొక వర్టికల్. రెండో వర్టికల్ వచ్చేసి మారుతి డ్రోన్ అకాడమీ. అంటే ఇక్కడ ఏంటంటే డ్రోన్కి కావాల్సిన పైలట్స్ని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటము, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయటము, వాళ్ళకి జాబ్ క్రియేట్ చేయటం అనేది మారుత్ డ్రోన్ అకాడమీ చేస్తుంది. సో మూడో వర్టికల్ వచ్చేసి డాస్ అంటాం, డిఏఎస్. డాస్ అంటే డ్రోన్ యాజ్ ఏ సర్వీస్. ఈ డ్రోన్ యాజ్ ఏ సర్వీస్లో ఏంటంటే, మరి సపోజ్ నా దగ్గర ఎవరైనా డ్రోన్ కొనుక్కున్నారు, ఆ డ్రోన్ కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళ విలేజ్లో డిమాండ్ జనరేట్ చేయలేకపోతున్నారు, అంటే స్ప్రే చేయలేకపోతున్నారు వాళ్ళు, డ్రోన్ ఉంది వాళ్ళ దగ్గర. సో అటువంటిప్పుడు ఏంటంటే నా దగ్గర ఆల్మోస్ట్ ఒక పది కంపెనీలు, అంటే ఫెస్టివల్స్ కంపెనీస్, యూపీఎల్ లాంటివో లేదంటే సింజెంటా లాంటివో ఇఫ్కో లాంటివో, వీటంటి దగ్గర నేను కాంట్రాక్ట్స్ ఉంటాయి మాకు, అంటే టైఅప్స్ ఉంటాయి. సో నాతో ఎవరైతే డ్రోన్ కొనుక్కుంటారో వాళ్ళకి నేను స్ప్రే సర్వీసెస్ ఫ్రీగా ఇస్తాను అనమాట. సో వాళ్ళు they can earn the money with the drone. So ఈ త్రీ కేటగిరీస్లో ఒకటి ఎండిటి అంటాం, డ్రోన్ అకాడమీ అండ్ డాస్, ఈ త్రీ వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర.
ఓ ఓకే, సో ఇప్పుడు దీనికి ఏమైనా లైసెన్స్ ఇట్లాంటి ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందో కొంచెం చెప్తారు?
సో లైసెన్స్ అనేది చెప్పాను కదా, డ్రోన్ అకాడమీ ఉంది మా దగ్గర. డ్రోన్ అకాడమీ వాళ్ళ మెయిన్ మోటో ఏంటంటే టెన్ ప్లస్ టూ ఎవరైనా టెన్త్ క్లాస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే దాంట్లో వచ్చి ట్రైనింగ్ నేర్చుకోవచ్చు. ఆ ట్రైనింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఏంటంటే ఒక సర్టిఫికేట్ ఇస్తాము, గవర్నమెంట్ సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ వ్యాలిడిటీ వచ్చి టెన్ ఇయర్స్ ఉంటుంది. సో ఆ సర్టిఫికేట్ తీసుకున్న పర్సన్ ఎవరైనా సరే ఎనీ డ్రోన్ can spray, అంటే ఏ డ్రోన్ అయినా స్ప్రే అంటే ఫ్లై చేయొచ్చు అనమాట. సో కంపల్సరీ అది ట్రైనింగ్ లైసెన్స్ కావాలి. We are providing that license.
Wonderful అండి. అంటే ఏ టు జెడ్ మనకు ఇక్కడ జాబ్ ఉంది, సర్టిఫికేషన్ ఉంది, అండ్ then lease కూడా ఇస్తున్నా అంటున్నారు. సో ఎస్ చెప్పండి.
మా మా మెయిన్ ఏంటంటే మా మోటో ఏంటంటే మా దగ్గరకు వచ్చిన కస్టమర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అనమాట, ఏ టు జెడ్ అంటారు చూసారా, ఆల్ సర్వీసెస్. ఫస్ట్ నుంచి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం, డెమోస్ ఇస్తాము, మార్కెట్ ఉంది, plus drone manufacturing, drone sales, service, parts, training and as well as the కస్టమర్కి ఎర్నింగ్ కూడా మేము చూపిస్తాం. So it is total overall project అనమాట.
okay, అవును. సో ఇప్పుడు దీని డిమాండ్ ఏ విధంగా ఉంది?
నేను లాస్ట్ టూ త్రీ ఇయర్స్ చెప్పుకునేది almost two to three X లెవెల్లో పెరుగుతూ వస్తుంది. ఎవ్రీ ఇయర్ ఇది త్రీ ఎక్స్ కేటగిరీలో పెరుగుతుంది, అంటే డబల్ ఎక్స్ కూడా త్రీ ఎక్స్ లెవెల్లో it is increasing demand. Parallel ఏంటంటే దీనికి ఎక్కువ రైతుల కంటే కూడా దీని మెయిన్ అడ్వాంటేజ్ ఎవరు తీసుకున్నారంటే విలేజ్లో దీనికి ఒక కాన్సెప్ట్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన కాన్సెప్ట్ ఏంటంటే విఎల్ఈస్ అంటాం, village level entrepreneurs. So village level entrepreneurs ఎవరంటే విలేజ్లో టెన్త్ క్లాస్ పాస్ అయ్యి కొంచెం ఖాళీగా అంటే నో జాబ్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే it's a created job, it's employment generation అనమాట ఇది. సో వాళ్ళకి గవర్నమెంట్ లోన్ ఇప్పిస్తుంది. సో ఏఎఫ్ లోన్ ఒకటి ఉంది, అగ్రి ఇన్ఫ్రా ఫండ్ అని. ఆ లోన్తో ఏంటంటే నైంటీ పర్సెంట్ లోన్ వస్తుంది, టెన్ పర్సెంట్ డౌన్ పేమెంట్తో ఒక యూనిట్ లాగా తీసుకుంటే that person can earn eight to ten lakhs rupees per year. So ఆ విధంగా ఒక ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం చేసిన demand. So it's very right it's huge demand ఉంది. ఒక డ్రోన్ ఓన్లీ ఒక స్ప్రేలోనే కాదు, there is big అదర్ సెగ్మెంట్స్ ఉన్నాయి. సో మా కంపెనీ వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ అయింది. So these three guys, so all three years from the I I T Guwahati, they started their career. First drone start చేసి వాళ్ళు ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఆ, మన జిహెచ్ఎంసీకిను ప్లస్ ఏ పోలీస్ అకాడమీకి ఇచ్చారు. సో అక్కడి నుంచి వాళ్ళు స్టార్ట్ అయింది. నెక్స్ట్ పీజేటీఎస్తో టైఅప్ అయ్యి they created SOPs. అంటే డ్రోన్ అసలు ఎందుకు యూటిలైజ్ అవుతున్నారు దాని మీద ఒక ఎస్ఓపీస్ క్రియేట్ చేశారు. After that run step by step step by two thousand twenty టూలో we apply D G C A certification. Twenty త్రీలో మాకు సర్టిఫికేట్ వచ్చింది. As of now twenty three నుంచి ట్వంటీ ఫైవ్లో we sold around five hundred drones in market.
Wonderful అండి, అమేజింగ్ ఉంది అసలు ఇది. ఆ ఫ్యూచర్ అంతా డ్రోన్ లోనే ఉంది అనిపిస్తుంది మరి.
Always drone is the next future of the అగ్రికల్చర్లో it is very important.
yeah So దీంతో పాటు ఏంటి అసలు ఏమేమి ఉంటాయి చెప్తారా?
ఇది ఒక డ్రోన్ వచ్చే దీంట్లో మెయిన్గా పార్ట్స్ ఏంటంటే ఇది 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 వచ్చి దీని లోపల మన కెనోపీ అంటాము. ఇది దీని లోపల ఆల్ టోటల్ టెక్నాలజీ ఉంటుంది. ఇది వచ్చేసి ప్రొపిల్లర్స్ అంటాము, నాజిల్స్, బ్యాటరీస్ వస్తాయి. దీంట్లో సెన్సర్స్ ఉంటాయి, టూ వెరైటీ ఆఫ్ సెన్సర్స్ ఉంటాయి. సో మేము ఇచ్చేది టోటల్గా ఏంటంటే ఒక కిట్తో పాటు టోటల్ బాక్స్ ఇచ్చేస్తాము. సో ఇది Drone box అంటామండి ఇది.
ఈ బాక్స్ ఏంటి అసలు? ఈ box? Okay, drone box.
ఆ.
Okay, right. దీన్ని మనం ప్లేస్ చేసుకుందాం.
ఇది ఈ ఈ యూనిట్ మొత్తం కలిపి ఇచ్చేస్తాం ఒకేసారి.
బట్ కానీ ఇది చాలా పెద్దగా ఉంది కదా బాక్స్.
ట్రావెల్ వర్క్ ఇది యాక్చువల్గా ఏంటంటే ఒకసారి కస్టమర్ తీసుకెళ్ళిన తర్వాత ఈ డ్రోన్ని they have to carry with two wheeler, two wheeler తీసుకెళ్ళిపోవచ్చు.
టూ వీలర్ లోనా?
టూ వీలర్లో వెనకాల బాక్స్ చేస్తారు, టూ వీలర్లో ఫిట్ అయిపోతుంది.
ఆహా, Okay
Batteries they can fit in the front side, ఇది బ్యాక్ సైడ్ ఫిట్ చేసుకుంటారు. సో టూ వీలర్లో ఏంటంటే అప్రోచ్ ఈజీగా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే, వండర్ఫుల్ అండి. Thank you, thank you so much అండి.
Thank you, thank you.